పల్నాడు జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతోంది. వెల్దుర్తి మండలం వజ్రాలపాడు తండా సమీపంలోని అటవీ ప్రాంతంలో అలజడి రేపింది. రెండు గేదెలపై దాడి చేసింది. ఘటనా స్థలిని అటవీ శాఖ అధికారులు పరిశీలించారు. పొలం పనులకు గుంపులుగా వెళ్లాలని రైతులకు సూచించారు. పాదముద్రలు సేకరించామని అటవీ శాఖ అధికారి సుజాత తెలిపారు. టాప్ కెమెరాలతో నిఘా పెట్టామన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. పల్నాడు జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతోంది. వెల్దుర్తి మండలం వజ్రాలపాడు తండా సమీపంలోని అటవీ ప్రాంతంలో అలజడి రేపింది. రెండు గేదెలపై దాడి చేసింది. ఘటనా స్థలిని అటవీ శాఖ అధికారులు పరిశీలించారు. పొలం పనులకు గుంపులుగా వెళ్లాలంటూ రైతులకు సూచించారు. పాదముద్రలు సేకరించామని అటవీ శాఖ అధికారి సుజాత తెలిపారు. టాప్ కెమెరాలతో నిఘా పెట్టామన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరించారు. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, చెప్పండి, అక్కడ పులి దాడి చేసి రెండు గేదెలను కూడా హతమార్చినట్లు తెలుస్తోంది. మరి దీని మీద అక్కడ ఫారెస్ట్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? అసలు ఎటువంటి హెచ్చరికలు చేస్తున్నారు అక్కడ గ్రామస్తులకు?
సుధా, ఏదైతే మా పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి ఆ ఏదైతే మండలం నల్లమల అటవీ ప్రాంతంలో అయితే పెద్దపులి కలకలం రేపిన పరిస్థితి అయితే ఉంది. అయితే వెల్దుర్తి మండలం వజ్రాలపాడు తండా అడవి ప్రాంతంలో మేతకు వెళ్లిన రెండు గేదెలపై అయితే పులి దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. ఈ దాడిలో రెండు గేదెలు కూడా చనిపోయినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఘటనా స్థలానికి సంబంధించి మొత్తంగా ఈ యొక్క దాడి చేసిన ఘటనా ప్లేస్ ను అక్కడ ఉన్న ప్రజలు ఆ అధికారులకైతే సమాచారం అందించారు. దీంతో అటవీ శాఖ అధికారులు అక్కడికి వచ్చి పరిశీలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి అధికారులు ఆ ప్రాంత వాసులందరికీ కూడా తగు జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు సూచించిన పరిస్థితి అయితే ఉంది. రాత్రి వేళల్లో అటుగా వెళ్లే పొలంలో కానీ ఇటుగా వెళ్లే వాళ్ళు ఎవరైనా సరే గుంపులుగా వెళ్లాలని కూడా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఆ అధికారులు అయితే వారి ప్రజలకు సూచించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏదైతే పెద్ద పులి ఆ ప్రాంతం ఎటు నుంచి వచ్చింది ఏంటి అనేది కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ పాదముద్రను దానికి సంబంధించి సేకరించి ఆ అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే టాప్ టాప్ కెమెరాతో కూడా గస్తీ ముమ్మరం చేస్తామని కూడా ఆ ఫారెస్ట్ రేంజ్ అధికారులు అయితే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అది ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని కూడా ఆ ఫారెస్ట్ అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఆ ప్రాంతం ఎటు ఆ ఆ యొక్క పెద్ద పులి ఆ అడవి ప్రాంతం వరకే వచ్చిందా లేక ఆ పునరావాస ఏదైతే జనాల జనాలు ఉన్న ఇళ్ళకి ప్రజలున్న ఇళ్ల ప్రాంతాలకు కూడా అది వచ్చిందా అనే విధంగా కూడా ఆ యొక్క పులి ఆ పాదముద్రలు ఎటువైపు ఎటు నుంచి ఎటువైపు వెళ్ళింది అనేది కూడా క్షుణ్ణంగా అధికారులు ఇంకా కొంతమంది అధికారులతో కూడా ఈ రోజు కూడా మొత్తంగా దాన్ని పరిశీలించే క్రమం అయితే అధికారులు చేస్తున్నారు. ముఖ్యంగా ఆ ఆ యొక్క పెద్ద పులి ఆ అడుగు ఆ అడుగుల ఆధారంగా ఆ జన ప్రజల నివాసాల వైపు కానీ వచ్చి ఉంటే కనుక వాటికి బోన్లు కూడా ఏర్పాటు చేసే ఏర్పాటు చేయనున్నట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తంగా కెమెరాలు కూడా అమర్చే విధంగా అయితే అధికారులు చర్యలు చేపడుతున్నట్లుగా కూడా ఫారెస్ట్ రేంజ్ అధికారులు అయితే తెలిపిన తెలిపిన పరిస్థితి అయితే ఉంది. సుధా.
Right Nageswararao, thank you.